ఈ విద్యా సంవత్సరం ప్రారంభం కాగానే పేద విద్యార్థుల కోసం ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా ఆ రోజు ప్రకటించిన విధంగా ప్రతి తల్లి ఖాతాలో పదమూడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. గతంలో వాళ్ళు నలభై రెండు లక్షల అరవై ఒక వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి ఇస్తే, ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి, అంటే సుమారుగా ఇరవై ఐదు లక్షల మందికి అదనంగా పేదల్ని చదివించే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంది. పిల్లల్ని చదివించడంతో పాటు ఆ స్కూళ్ల నిర్వహణ, మెయింటెనెన్స్ వీటన్నిటినీ కూడా చూడాలి. కాబట్టి ఆ విద్యార్థి సౌకర్యం కోసమే ఆ రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ రోజు వారు అమ్మఒడి కింద ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెడితే, మా ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఎక్కువగా మీకన్నా మేము పేద విద్యార్థులకు ఇస్తాం. అంతేకాదు, ఆ రోజు మీరు ట్యాబులు అన్నారు, ట్యాబుల్లో పెద్ద స్కామ్ చేశారు, స్కూల్ బ్యాగుల్లో స్కామ్ చేశారు, నాణ్యత లేని బుక్స్ ఇచ్చి అందులో స్కామ్ చేశారు. మీకన్నా నాణ్యమైన కిట్స్ ని ఈరోజు అందిస్తున్నాం, ముందుగా అందిస్తున్నాం. చివరికి స్పోర్ట్స్ కిట్స్ లో గాడ్స్ మీద కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయించుకున్నారు. ఈ రోజు మేము ఎక్కడా కూడా ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా మహనీయుల్ని గౌరవించుకుంటూ వీటిని కొనసాగిస్తున్నాం. ఉచితంగా మహిళలకు ఆ రోజు దీపం పథకం ఇచ్చాం. ఈ రోజు ఆ దీపం పథకానికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దిశగా ఈరోజు ఒక్కొక్కటిగా ఇచ్చేస్తాం. డెబ్బై ఐదేళ్ల వయసులో ఈ రాష్ట్ర ప్రజల కోసం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కష్టపడుతున్న తీరు రాష్ట్రంలో ప్రతి వాళ్ళు కూడా గమనించాలి. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే నాయకుణ్ణి, పనిచేసే పార్టీని మీరు గౌరవించాలి, పది కాలాల పాటు ఆశీర్వదించాలి. అప్పుడే ఈ రాష్ట్రంలో యువత, కార్మికులు, విద్యార్థులు, మహిళలు అందరి భవిష్యత్తు, భద్రత సాధ్యమవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.